పట్టుకో కాంగ్రెస్ గుండెల నిండా పుట్టిన జెండా క్షణమే చేపట్టిన జెండా ఎత్తుకో బలే బలే పట్టుకో పట్టుకో కాంగ్రెస్ జెండా ఎత్తుకో ఎత్తుకో నీ గుండెల నిండా. ఇప్పుడు కాకపోతే జెండా ఎత్తుకో నీ గుండెల నిండా.
జై బాపు, జై జై భీమ్, జై బాపు, జై సంవిధాన్.
కదులు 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 తమ్మి కదులు కాంగ్రెస్ వెంట. చల్ నడువు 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 తెల్లే నడువు రేవంతు బాట.
మేరకు పిసిసి పిలుపు మేరకు ఇవాళ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని వాడ వాడలో తీసుకెళ్లాలని చెప్పి ఏదైతే పిసిసి గారి యొక్క ఆదేశాలతో ఇవాళ సిరిసిల్ల నియోజకవర్గంలో కూడా ఆల్రెడీ ప్రారంభించడం చేయడం జరిగింది. ఇందుకు అనుగుణంగా జిల్లా సమాయత్త సమావేశాన్ని, అలాగే మండల సమాయత్త సమావేశంలో నిర్వహించడం కూడా జరిగింది. ఇవాళ గ్రామ గ్రామాల్లో ఇవాళ ఆల్రెడీ ఆ యొక్క రాజ్యాంగ పరిరక్షణ యాత్ర పాదయాత్రలు నడుస్తూనే ఉన్నాయి. సిరిసిల్ల పట్టణంలో ఈ రోజు మన సిరిసిల్ల కోఆర్డినేటర్ అవేజ్ గారి యొక్క పర్యవేక్షణలో సిరిసిల్ల పట్టణంలోని పుర ప్రముఖులు, ఇలా గ్రంథాలయ సంస్థ చైర్మన్ నాగుల సత్యన్న గారు, టౌన్ అధ్యక్షులు ప్రకాష్ గారు, సంఘ గారి యొక్క ప్రోత్సాహాలతో బల్లా బాలరాజు గారు, పెద్దలందరూ పేరు పేరున ప్రతి ఒక్కరి గారి యొక్క ప్రోత్సాహంతో ఇవాళ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకోవడానికి ముందుకు రావడం జరిగింది. ఈ భారతదేశంలో జరుగుతున్న పరిణామాలన్నీ కూడా మీ అందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. గత పది సంవత్సరాల బీజేపీ పరిపాలనలో రాజ్యాంగాన్ని ఏ విధంగా తూట్లు పొడవాలి, ఈ రాజ్యాంగంలో దళిత బడుగు బలహీన వర్గాలకు ఏ విధమైన హక్కులు ఇచ్చిండ్రో ఆ హక్కులను ఏ విధంగా కాలరాయాలి, ఆ కాలరాస్తూ మనువాద రాజ్యాంగాన్ని ఈ దేశంలో తీసుకురావడానికి ఒక పెద్ద ఎత్తున కుటిల ప్రయత్నాలు జరుగుతున్న విధానాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అందుకే పోయినసారి ఎలక్షన్లలో బీజేపీ పార్టీ ఒకటే ఇవాళ మాకు పార్లమెంటులో నాలుగు వందల స్థానాలు ఇస్తే మేము భారత రాజ్యాంగాన్ని సమూలంగా మార్చి మనువాద రాజ్యాంగాన్ని తీసుకొచ్చి ఈ భారతదేశంలోని భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం అనే విధంగా ఏ విధంగానైతే దళిత బడుగు బలహీన వర్గాలు మైనారిటీలు కలిసి మెలిసి జీవిస్తున్నాయో వాళ్ళ యొక్క సహజీవనాన్ని మేమందరం కూడా ఇలా భంగపరిచి మా యొక్క మనువాద రాజ్యాంగాన్ని మీ పైన మేము రుద్దుతాం, మా కింద మీరు కేవలం కూలీలుగా బానిసలుగా బతకాలనే ఒక భావదారిద్ర్యంతో చేసిన ప్రయత్నాన్ని ఇలా రాహుల్ గాంధీ గారు ముందుగానే పసిగట్టి భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ బాబు గారి ఆధ్వర్యంలో, భారతదేశానికి రాజ్యాంగాన్ని ఇచ్చింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క హయాంలో వారి యొక్క రాజ్యాంగ నిర్మాణం ద్వారా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఈ భారతదేశంలో ఇచ్చిన స్వతంత్రాన్ని, ఈ ప్రజల యొక్క స్వేచ్ఛ స్వాతంత్రాలను కాపాడాలన్న ఉద్దేశం కొద్దీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో ఇలా హక్కులను ప్రజలకిచ్చి ఇలా బాధ్యతలను అధికారులకు ఇచ్చింది. కానీ అటువంటి రాజ్యాంగాన్ని ఏ హక్కులైతే భారత రాజ్యాంగం ప్రజలకు ఇచ్చిందో ఆ రాజ్యాంగాన్ని రూపుమాపాలని ఒక కుటిల ప్రయత్నంతో ఇలా బీజేపీ చేసిన యొక్క కుటిల ప్రయత్నాన్ని రాహుల్ గాంధీ గారు ఇలా భారత్ జోడో యాత్ర సందర్భంగా కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఎర్రటెండల్లో మంచు గడ్డల్లో ప్రయాణం చేసి భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ, భారతదేశానికి రాజ్యాంగం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, భారతదేశంలోని ప్రతి పౌరుడికి కూడా స్వేచ్ఛ స్వతంత్రాలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఆ రాజ్యాంగం కాబట్టి ఆ రాజ్యాంగాన్ని ఎట్టి పరిస్థితుల్లో కాపాడుకోవాలని చెప్పి ఆ పాదయాత్రలో తను సౌకర్యంగా వివరించడం జరిగింది. అందులో భాగంగానే భారత ప్రజానికం అంతా కూడా ఇలా జాగ్రత్త పడి భారతీయ జనతా పార్టీని కేవలం రెండు వందల ముప్పై సీట్లకు రెండు వందల నలభై సీట్లకు కట్టడి చేసిన ఫలితంగానే ఇలా మనం ఈ భారతదేశంలో భారత రాజ్యాంగాన్ని కాపాడుకున్న వాళ్ళమైనాం, భారత రాజ్యాంగంలో ఉన్న హక్కులను మనం అందరం కూడా కాపాడుకున్న వాళ్ళమైనాం. అందుకే మీ అందరు కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటేనే దళిత బడుగు బలహీన వర్గాల పార్టీ, అది అందరికీ కూడా సమాన హక్కులను ఇచ్చే పార్టీ. ఇవాళ ఎక్కడ లేని విధంగా చరిత్రలో తెలంగాణలో మీరు కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెట్టగానే ఇవాళ మా వాటా ఎంత, మా కోటా అంత అని చెప్పి ఇలా బీసీలు ఏ విధంగానైతే గలమిప్పిండ్రో దానికి అనుగుణంగానే ఇలా రేవంత్ రెడ్డి గారు బీసీ కులగణన చేపట్టి ఇవాళ చట్ట చట్టసభలో దాన్ని సమర్పించి ఇలా దానికి చట్టబద్ధత తీసుకొచ్చి పార్లమెంటులోని తొమ్మిదవ షెడ్యూల్ లో కూడా చేకూర్చాలని చెప్పి ఒక ఒక ధర్నా కూడా మన ఢిల్లీలో చేయడం జరిగింది. అంటే ఈ కాంగ్రెస్ పార్టీ ఏ పని చేసినా చిత్తశుద్ధితో చేస్తుంది. అంతే మాదిరిగా ఎన్నో సంవత్సరాలుగా ఇలా అట్టుడికిపోతున్న ఎస్సీ యొక్క కేటగిరైజేషన్ కూడా ఇలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ చేసిన విధానాన్ని కూడా అందరూ కూడా గమనిస్తున్నారు. ఇలా ఒకవైపు బీజేపీ, మరోవైపు బీఆర్ఎస్ పది సంవత్సరాల తమ పరిపాలనలో ఇలా నియంతృత్వ పోకడలతో, నిరంకుశ పోకడలతో ప్రజాస్వామ్యాన్ని కాలరాసి ఒక నియంతృత్వ ధోరణిలో పరిపాలించిన ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ, ఇలా బీజేపీ పార్టీ రెండు కూడా చీకటి దోస్తులే అని చెప్పి చెప్పక తప్పదు. కాబట్టి వాళ్ళందరికీ కూడా గుణపాఠం చెప్పాలంటే మనం మన రాజ్యాంగాన్ని ఇలా పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కార్యకర్త పైన, అదే విధంగా ఈ భారతదేశ పౌరుని పైన ఉందని చెప్పడానికే ఈ యొక్క రాజ్యాంగ పరిరక్షణ యాత్రను చేపట్టడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా రాబోయే కాలంలో సిరిసిల్ల పట్టణంలో కూడా పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కూడా ఈ రాజ్యాంగ పరిరక్షణ యాత్రను వాడ వాడలా చేర్చి రాజ్యాంగం యొక్క విశిష్టతను ప్రజలకు తెలియజేసి దాన్ని కాపాడాల్సిన బాధ్యత కూడా మీకుందని చెప్పి చెప్పాల్సిన బాధ్యత మన పైన ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన సిరిసిల్ల పట్టణ కాంగ్రెస్ వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై కాంగ్రెస్.